ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ పింఛన్ల పంపిణీ విషయంలో జగన్ సర్కార్ ఎన్ని డ్రామాలు ఆడుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఓవైపు ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఉండనే ఉన్నాయి. అవి పట్టించుకోకుండా ఏపీ ప్రభుత్వం తన ధోరణిలో తాను ఉంది. పైగా పెన్షన్ల పంపిణీలో ఏర్పడ్డ అడ్డంకులను విపక్షాలపైకి తోసే ప్రయత్నం చేస్తోంది. తాజాగా వచ్చే నెల పెన్షన్ల పంపిణీ గురించి ఎన్నికల సంఘం మరోసారి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు ఇచ్చింది. పెన్షన్ల ఇంటింటి పంపిణీకి ప్రభుత్వ అధికారులను వాడుకోవాలని నిర్దేశించింది. లేదంటే డీబీటీల రూపంలో చెల్లించాలని సీఎస్ను ఈసీ ఆదేశించింది. అయితే ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీ కుదరదని సీఎస్ ఈసీకి తెలిపారు. గత నెలలో చేసినట్లే చేస్తామని వెల్లడించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఈసీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. వృద్ధులకు ఇబ్బంది రాకుండా చూడాలని ఆదేశించింది. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేపట్టే అంశంలో ప్రభుత్వంపై చాలా ఫిర్యాదులు వచ్చాయని ఎన్నికల సంఘం గుర్తు చేసింది. పెన్షన్ సహా నగదు బదిలీ పథకాలకు సంబంధించి మార్చి 30న తాము మార్గదర్శకాలను జారీ చేశామని, ఆ మార్గదర్శకాలను అమలు చేయాలని cs jawahar reddyకి స్పష్టం చేసింది. ఆ ఆదేశాల్లో భాగంగా పింఛన్ల పంపిణీకి ప్రభుత్వ శాశ్వత ఉద్యోగులకు మాత్రమే వినియోగించుకోవాలని తెలిపింది. కానీ ఇంటింటి పెన్షన్ల పంపిణీ కోసం వాలంటీర్లనే వాడుకోవాలని ప్రభుత్వం చూస్తోంది. వాలంటీర్ల స్థానంలో ప్రభుత్వ ఉద్యోగులను వినియోగించుకోవాలని ఈసీ ఆదేశించింది. ఎందుకంటే వాలంటీర్లు పూర్తిగా ఎన్నికల ప్రమేయం నుంచి ఈసీ తప్పించిన సంగతి అందరికీ తెలిసిందే. పెన్షన్ల పంపిణీ పైన సీఎస్ ఎన్నికల సంఘానికి లేఖ కూడా రాశారు. ఈసీ ఆదేశాల ప్రకారం శాశ్వత ఉద్యోగులను పెన్షన్ల పంపిణీకి వాడుకోవడం కుదరదని స్పష్టం చేశారు. పెన్షన్ పంపిణీ అవకాశాలపై ఇప్పటికే సెర్ప్ అధికారులతో, కలెక్టర్లతో రివ్యూ చేశామని, అది సాధ్యం కాదనే నిర్ణయానికి వచ్చామని తెలిపారు. రాష్ట్రంలో 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1.60 లక్షల మందికి గాను 1.26 లక్షల మంది మాత్రమే ఉన్నారని, ఆ లెక్కన ఒక్కో సచివాలయంలో 8 మంది మాత్రమే పనిచేస్తున్నారని స్పష్టం చేశారు. 41,000 మంది బిఎల్ఓ విధులతో చాలా బిజీగా ఉన్నారని, 55,900 మంది ఓపీఓ డ్యూటీల్లో ఉన్నారని అన్నారు. అందువల్ల ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇవ్వటం సాధ్యపడదని క్లారిటీ ఇచ్చారు. ఈసీ ఆదేశాలను ప్రభుత్వం పట్టించుకునేందుకు రెడీగా లేనట్లుగా దీన్ని బట్టి అర్థమవుతోంది. గత నెల మాదిరిగానే ఈ నెల కూడా పెన్షన్ల పంపిణీలో వైఫల్యం జరిగే అవకాశాలు లేకపోలేదు. గత నెల ఎంతో మంది వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు పడ్డారు. అలా కాకుండా ఈసారి ఎన్నికల సంఘం జారీ చేసిన ఆదేశాలను పాటించడానికి సీఎస్ రెడీగా లేరు. దీంతో మరోవైపు దీనిపై మరిన్ని ఫిర్యాదులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఫలితంగా సీఎస్ పై ఈసీ కన్నెర్ర చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇప్పటికే ఉన్నత స్థాయిలో ఉన్న ఐపీఎస్, ఐఏఎస్లు ఈసీ వేటుకు గురైన నేపథ్యంలో తర్వాత సీఎస్ పై బదిలీ వేటు ఉంటుందని భావిస్తున్నారు.